మహిళలు ఆర్థికంగా ఎదగడానికి గ్రూపులను మరింత ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. హైదరాబాద్ అంబర్పేటలో మహిళా చైతన్య సదస్సు జరిగింది. పొదుపు సంఘాల నాయకులతో పాటుగా బ్యాంక్ అధికారులు, ప్రభుత్వ అధికారులు సమావేశం నిర్వహించారు. పొదుపు సంఘాల సభ్యులు ఎదుర్కొనే సమస్యలు, బ్యాంకు రుణాలు పొందే ముందు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. ఈ నెల తొమ్మిదవ తేదీన అంబర్పేట మున్సిపల్ గ్రౌండ్లో జరగబోయే బతుకమ్మ పండుగ గురించి చర్చలు కూడా జరిపామని ఆయన తెలిపారు. అన్ని బస్తీ వాసులు వచ్చి బతుకమ్మ పండుగ వేడుకల్లో పాల్గొనాలని ఆయన కోరారు.
లోన్ కనుక కట్టకుండా ఉంటే అది డిఫాల్టర్ కింద అయిపోయి సిబిల్లో అది రిఫ్లెక్ట్ అయిపోతుంది. అండ్ ఇంపార్టెన్స్ అంటే ఏంటి అనేది సిబిల్ గురించే వస్తుంది. అయితే ఈ పర్టికులర్గా ఇట్లా ఒక గ్రూప్లో ఉన్న మెంబర్ కనుక ఎవరైనా ఇలా డిఫాల్టర్ అయితే మొత్తం గ్రూప్కి ఇవ్వకుండా కాకుండా ఆ ఒక్క గ్రూప్ మెంబర్ బయటకు వచ్చేసి మిగిలిన వాళ్ళు కనుక మినిమం పది మంది కనుక ఉంటే, because self help గ్రూప్లో మినిమం పది మంది ఉండాలి కాబట్టి
తొమ్మిది మంది అవుతారు కదా. ఇప్పుడు పది మంది అయితే ఐడి చేసుకోవాలి మొత్తం అందరినీ.
చేస్తుంటే సార్. సో ఇలాంటి రెస్ట్రిక్షన్ ఏముండదు. మీరు పది లక్షలు కావాలన్నా కానీ బ్యాంక్ ఇవ్వడానికి రెడీగానే ఉంటుంది.
ఇది
ఎప్పటిదో పాతదేదో ఉందని మాకు లోన్ ఆపేసిండ్రు మా పొదుపు వాళ్ళది. మరి దానికి పరిష్కారం కావాలి.
సంఘంలో ఉన్నారా?
ఆమె ఇంతకుముందు ఎయిట్ ల్యాక్స్ ఇచ్చింది.
వేరే సంఘంలో ఉండేనా?
మా ఉన్నాయి, వేరే సంఘాలు ఉన్నాయి.
మీ దాంట్లో ఉన్నా వేరే సంఘంలో ఉండిందా?
మా మా గ్రూపులు ఉంది,
ఆమెకి ఏమైంది? ప్రాబ్లం ఏంటి?
పొదుపు సంఘమే.
అందమైన దగ్గర వదిలేసి మీ దాంట్లోకి వచ్చిందా?
అయితే దాన్ని చూసి మాకు ఆపే ఆపేసిండ్రు.
ఓకే.
మాకు అందరు.
ఎలాగంటే గ్రూప్లో ఒక మెంబర్ కనుక డిఫాల్టర్ అయితే గ్రూప్ మొత్తానికి ఇవ్వకుండా.
ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలోని అంబర్పేటలో పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో అంబర్పేటలో ఉన్నటువంటి పొదుపు సంఘాల సమైక్య లీడర్లతో పాటు బ్యాంక్ అధికారులు, ప్రభుత్వ అధికారులు కూడా వచ్చారు. పొదుపు సంఘాల మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, బ్యాంకు రుణాలు తీసుకున్న తీసుకునేటప్పుడు వచ్చినటువంటి ఇబ్బందుల గురించి చర్చించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల తొమ్మిదో తేదీన జరగనున్నటువంటి బతుకమ్మ పండుగ, అంబర్పేట ప్లే గ్రౌండ్లో జరగనున్నటువంటి బతుకమ్మ పండుగ విషయంలో కూడా చర్చించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిర్ణయించి దానిపైన కూడా ఈ సమావేశంలో మరి అన్ని బస్తీల నుంచి రావాల్సిందిగా కోరడం జరిగింది.